హాయ్ అండి, నమస్తే. నేను మీ రూప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రేణుకి లంచ్ బాక్స్ అయితే పులిహోర చేశానండి. మరీ ఎక్కువ చేయలేదు, తన వరకే. జలుబు కదా, నిమ్మకాయ ఏమీ వేయకుండా కొద్దిగా చింతపండు నానబెట్టేసి ఆ పులుసు అయితే వేసి కొద్దిగా అయితే కలిపేసి పెట్టేశాను. అలానే మరోవైపు ఏమో పాలు కాస్తున్నాను. అంటే పిల్లలకి సొంటి పాలు ఇస్తున్నాను కదండి, దానికోసం అనమాట. నాకు కూడా కొంచెం వాయిస్ కొంచెం తేడాగానే ఉంది. సో ఈ ఒక్క వీడియోకి అయితే అడ్జస్ట్ అవ్వండి. మళ్ళీ నేను తిరుపతి వెళ్ళి వచ్చినంటే 3-4 డేస్ వరకు వీడియోస్ కొంచెం కష్టమే అనమాట. అందుకనే కొంచెం ఓపిక తెచ్చుకొని ఈ వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను. మళ్ళీ వీడియోస్ అన్నీ కూడా అలా ఉండిపోయినా నాకు కూడా కొంచెం స్టోరేజ్ ఫుల్ అయిపోయింది అనమాట. సో అందుకే ఇక్కడ సొంటిపాలు పిల్లలిద్దరికి మాత్రమే కలిపానండి. ఇంకా వాళ్ళిద్దరూ తాగేస్తారు కదా, తర్వాత నేను తాగుదాంలే అని చెప్పి ఇంతలోనేమో రేణుకి బస్సు వచ్చిందని చెప్పి హడావిడిగా వెళ్ళిపోయింది. నేనేమో తనని కేకేస్తుంటే అసలు ఎక్కడ కనిపించట్లేదు. తీరా చూస్తేనేమో తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది అన్నారనమాట. అంటే ముందే వచ్చి నాన్నమ్మ బ్యాగు, బుక్స్ అంటే బాస్కెట్ అవన్నీ కూడా తీసుకెళ్ళిపోయింది. తర్వాత వెనక నుంచేమో రేణు కోసం అయితే ఆ పాలు తీసుకెళ్ళి రేణుకి ఇస్తే అక్కడే తాగేసింది. నెక్స్ట్ ఏమో బస్సు ఎక్కించేసి ఇంటికి వచ్చేసానండి. వచ్చేసాక బుడ్డదానికి కూడా స్నానం చేసి తన్నే రెడీ చేసేసాను. ఇకపోతే మా బుడ్డదానికి నిండా అక్షరాలు రావు కానీ బ్యాగును కర్చీఫ్ మాత్రము ఖచ్చితంగా ఉండాలి. ఆ రెండు ఉంటేనే వెళ్ళిద్ది. ఆ బ్యాగ్లో ఏమీ ఉండవు, ఖాళీ బ్యాగే. తనకి తీసుకొచ్చిన కొత్త స్లేట్ ఉంది కదా పలక, అది కూడా రేణునే స్కూల్కి తీసుకెళ్ళిపోతుంది. ఇంకా అంగన్వాడీలో పలకలు అవన్నీ ఉంటాయి కదా, అక్కడే అంగన్వాడీలో వాళ్ళే ఇస్తున్నారనమాట. ఇంకా 2 బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొస్తాను, చెరొకటి అయితే ఇచ్చేసాను. రేణుకి ఒకటి బాస్కెట్లో పెట్టేసి, ఒకటేమో సాత్వికకి ఇచ్చేసి తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే పంపించేశాను. అక్కడి నుంచి ఇంకా ఎప్పుడైతే అక్కడ ఆయమ్మ పిలిస్తే ఇంక ఇంటి ఎదురుకే అనమాట అంగన్వాడీ, అక్కడి నుంచి అలా వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ నేను కొన్ని బట్టలు అయితే జాడించాల్సి ఉంటేను వాటిని అయితే ఇక్కడ కంఫర్ట్ నీటిలో అయితే జాడిస్తున్నాను. ఆల్రెడీ ఇవన్నీ కూడా వాష్ చేసినవే. మళ్ళీ ఒకసారి నీటిలో జాడించేసి ఆరబెట్టేసానంటే లాస్ట్లో మొత్తం క్లీనింగ్ అయ్యాక ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు అయితే చల్లుతాను. ఇక్కడ నేను బయట ఉన్న బట్టల వరకే జాడించానండి. అంటే బీరువాలోనివి అలానే సెల్ఫ్లోనివి అయితే ఏమీ తీయలేదు. ఎందుకంటే మన ఆడవాళ్ళ గురించి తెలిసిందే కదా. సో కొన్ని సమయాల్లోనైతే నేను బీరువా, సెల్ఫ్ అవేవి కూడా అంటుకోను అనమాట. సో అందుకు ఓన్లీ బయట ఉన్న బట్టల వరకే అలాగైతే నీటిలో జాడించేసి అయితే ఆరబెట్టేస్తున్నాను.
ఇక్కడ జాడించిన బట్టలన్నీ కూడా కొంచెం కొంచెంగా తీసుకెళ్ళి ఇంటి వెనకాల చుట్టూ అయితే ఆరబెట్టేశానండి. నెక్స్ట్ ఏమో బట్టలు ఇవేనమాట, తక్కువే అంటే నేను ఇడిసినవి ఉంటాయి కదా, ఆల్రెడీ ఉతికేసి ఆరబెట్టేశాను. అండ్ ఇవైతే ఓన్లీ నీటిలో జాడించిన వరకే. నెక్స్ట్ వచ్చి ముందు రోజు ఇవన్నీ కూడా శుభ్రం చేసుకున్నాను కదండి, వీటన్నిటిని కూడా అయితే ఇప్పుడు వంటగది అంతా కూడా అయితే సర్దేసుకోవాలి. ఇవన్నీ కూడా నేను పిల్లలు లేనప్పుడే చేసుకుంటేనే తొందరగా అయ్యిద్ది. అదే పిల్లలు ఉన్నప్పుడు చేశానంటే మా బుడ్డది ఉంటే చాలు, నేను చక్కబెడితే ఒకవైపు, తను తిరిగి మళ్ళీ వాటిని చక్కబెట్టిద్ది. అందుకనే సాత్వికను పంపించేసిన తర్వాత ఇంక ఇవన్నీ కూడా అయితే నేను ఇక్కడ సర్దుకుంటున్నా. చిన్న చిన్న కూరగిన్నెలు అలానే కొంచెం పల్లెలు ఇలాంటివి ఉంటాయి కదండి వాటిని అయితే నేను ఈ పెద్ద పెద్ద క్యాన్లు అవి ఉన్నాయి కదా అందులో అయితే వేసేసాను. అంటే మనకి కూడా కొంచెం ప్లేస్ సేవ్ అవుతుంది. ఇప్పుడు అవి ఎలాగో ఖాళీగా ఉన్నాయి కదని చెప్పి నేను అలా అయితే చేసుకున్నాను. నెక్స్ట్ ఏమో ఇక్కడ నేను సర్దుకునేవన్నీ కూడా డైలీగా వాడుకునేవేనండి. అలాగనే ముందు రోజు కిచెన్ మొత్తం ఖాళీ చేసే దీనిలో చేతికి అందిన వస్తువుల కూడా ఇలా పైన అయితే పెట్టేశాను. ఇప్పుడు దీన్ని కూడా మొత్తం కూడా క్లియర్ చేసుకుంటున్నా. ఇలా ఉంటే అసలు ఎంత ప్లేసు అంటే వేస్ట్ అయిపోయినట్టు అనిపించిద్ది. అదే నీట్గా సర్దుకొని పెట్టుకున్నామంటే ఎంత ప్లేస్ సేవ్ అయ్యిద్దో లాస్ట్లో మీరే చూడండి. అంటే ముందు చూసిన దానికి తర్వాత చేసిన దానికి ఎంత తేడా ఉండిద్దో. మొత్తం ఇలా నీట్గా సర్దుకొని ఎక్కడ వస్తువులు అక్కడైతే పెట్టేసుకున్న తర్వాత చాలా ప్లేస్ అయితే మిగిలినట్టు అనిపించింది. ఇక్కడేమో నేను మిక్సీ జార్లో అయితే పెట్టాను, కానీ ఎందుకో నాకు ఇక్కడ నచ్చలేదనమాట. అంటే ఇది వరకు పైన పెట్టుకునేదాన్ని, మళ్ళీ ఇవి ఇక్కడి నుంచి తీసేసి మళ్ళీ ఆ పైనే పెట్టేశాను. ఇంక ఇక్కడ పైన ఏమో పెద్ద పెద్ద స్టీల్ డబ్బాలు ఇవన్నీ కూడా అయితే ఇక్కడ సర్దుకుంటాను. స్టీల్ డబ్బాలు వచ్చి 4 అనమాట సెట్టు. కాకపోతే అందులో ఒక దానిలో చింతపండు వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మిగతా 3 అయితే ఇలా. ఇంకా చిన్న చిన్నవి ఇవన్నీ కూడా ఎప్పుడు ఒక్కోసారి తీసి అలా వాడి పెట్టేసినవే. సో అందుకని ఇవన్నీ కూడా పైన అయితే పెడుతున్నాను, ఎందుకంటే కింద వాడినవి ఉన్నా సరే ఎక్కువ మనకి ఇబ్బందిగా ఉండిద్ది. అందుకని కొంచెం అప్పుడప్పుడు వాడినవి ఇలా అయితే సర్దుకుంటానండి. నెక్స్ట్ వచ్చి ఇంకా టీవీ కబోర్డ్ కూడా సర్దేసుకుంటున్నాను. ముందు రోజు అన్నీ కడిగాను కదా, ఇంకా ఆల్మోస్ట్ మొత్తం తేమంతా ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత వాటన్నిటిని కూడా తీసుకెళ్ళి నీట్గా అయితే ఎక్కడొక్కడైతే మళ్ళీ అలా సర్దేసుకున్నాను. ముందు రోజు దుప్పట్లు జాడించాం కదండి, ఇంకా అవన్నీ అయితే సాయంత్రం అయిపోయింది కదా, ఇంకా నేను తీసినట్టు కూడా చూపించలేదు, ఎందుకంటే ఆ దుప్పట్లన్నీ కూడా మా వారే తీసి మడత పెట్టేశారనమాట. ఇందులో కొన్ని దుప్పట్లనేమో ఇప్పుడు మడత పెట్టి స్టోరేజ్లో అయితే పెట్టేసేయాలి. అంటే వాడిని ఉన్నాయి కదా, మొన్న తీసానని చెప్పాను కదండి బయటికి, వాటి వరకు స్టోరేజ్లో పెట్టేసి ఒక 4 దుప్పట్లు అయితే బయట నుంచితే సరిపోతుంది. లాస్ట్ వీడియోకి ఒక కామెంట్ ఏంటంటే, డ్రమ్ములు అవి కొనుక్కోవచ్చు కదా సిస్టర్ నీళ్ళకని. ఆల్రెడీ ఇదివరకే డ్రమ్ములు 2 సార్లు కొన్నాము, కాకపోతే ఏంటంటే పగిలిపోయి అనమాట.
ఇప్పుడు ఇంట్లోని నేను దిండ్లు అన్నీ పెడుతున్నాను చూడండి. అది పెద్ద డ్రమ్ అనమాట, అది పగిలిపోయింది. ఇంకా బాత్రూంలో కూడా కొంచెం పాతవి సామాన్లు అవి పెట్టేస్తున్నాను, అదొక డ్రమ్ అనమాట. ఇంకా పగిలిపోతాను పద్దాకని చెప్పి ఇంకా డ్రమ్ తీసుకోకుండా కొంచెం బకెట్లో ఒక 2-3 ఎక్స్ట్రా అయితే తెచ్చుకొని వాడుకుంటున్నాను. మాకు బెడ్ కింద అయితే ఇలా స్టోరేజ్లు అయితే వచ్చాయి, మొత్తం 4 అనమాట. కాకపోతే ఆ లాస్ట్ గోడ వైపు 2 కూడా అసలు ఏమి యూజ్ చేయము, ఎందుకంటే అంత చివరినైతే కొంచెం ఎత్తడం కష్టం కదా. ఎంతైనా సరే స్టార్టింగ్ రెండిట్లోనే ఏ వస్తువులైనా పెట్టుకుంటాము. నెక్స్ట్ ఏమో సెల్ఫ్ లైన్ ముందు రోజే నేను వాటర్తో మొత్తం కూడా క్లినిక్ ప్లస్ షాంపూ వేసి తుడిచాను కదండి. మళ్ళీ ఒకసారి క్లాత్ తోటి, ఎందుకంటే అవతల కిటికీ నుంచి ఎక్కువగా డస్ట్ వచ్చి పడుద్ది అనమాట. 2 డేస్కి 2 డేస్కి అయినా సరే బెడ్ అనేది ఆ సెల్ఫ్లు అన్నీ కూడా నీట్గా తుడుచుకుంటూ ఉంటేనే, లేకపోతే డస్ట్ చాలా వచ్చిద్ది. అంతకుముందు అయితే నేను ఈ సెల్ఫుల్లోనే ఒక్కొక్క దానిలో రెండేసాల వస్తువులు అయితే పెట్టేదాన్ని బాగా కనిపించాలని. కానీ మా బుడ్డది ఏంటంటే వెంటనే నేను సర్దిని కాసేపు కూడా అవ్వట్లేదనమాట. వెళ్ళి అన్నీ తీసేసుకుని నేను ఆడుకునేవి అన్నట్టు మొత్తం చిందరవందర చేసేస్తుంది. అందుకనే కొన్ని తీసేసి అన్నిట్లో కూడా ఒక్కొక్కటే పెట్టాను. మొత్తం కూడా శుభ్రం చేసేసిన తర్వాత ఇల్లంతా కూడా ఒకసారి అయితే తుడిచేసుకున్నానండి. ముందు రోజు అన్నీ క్లీన్ చేశాను కానీ ఈ మిషన్ అయితే మర్చిపోయాను అనమాట. ఇంక ఈరోజు ఆ మిషన్ కూడా అలాగే క్లాత్ పెట్టి అయితే తుడిచేస్తాను. పెద్దగా డస్ట్ ఏమీ లేదు, ఎందుకంటే దీని మీద క్లాత్ వేసి ఉంచుతాను కదా, సో పెద్దగా ఏమీ పడలేదనమాట. మళ్ళీ సేమ్ అలానే ఒక వాడిన చున్నీని అయితే దాని మీద వేసేసాను. కిచెన్ అంతా కూడా సర్దుకోవడం అయితే అయిపోయింది. చూసారు కదా, ఏదైనా సరే ఒక వస్తువుని మనం ఆర్డర్లో పెట్టుకుంటే ఎంత నీట్గా ఉంటుందో. ఇంక ఇక్కడ అయితే ఇలా అయితే సర్దేసుకున్నాను. ఇంక ఈ పూజ సామాన్లు ఉన్నాయన్నమాట. కొంచెం పసుపు నీళ్ళు అయ్యి పటాలని కడిగేసి అప్పుడు దేవుడి మూల అయితే పెడతాను. నెక్స్ట్ ఏమో గుడ్లు సాత్వికకి ఇచ్చినవి అనమాట. ఇంకా ఇవి వాడకుండా అలానే పక్కన పెట్టేశాను. ఇదంతా కూడా కర్టెన్స్ కట్టేసానంటే ఇంకా ఇంకా చూడటానికి బాగుంటుంది. ఇంకా కర్టెన్ కూడా కడతాను. సో ఒకసారి మీకు చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ వాల్ పేపర్ అంతా చినిగిపోయిందని చెప్పాను కదండి, అందుకని ఇక్కడైతే నేను న్యూస్ పేపర్ అయితే వేసాను, మరీ గలీజ్గా ఉందని చెప్పి. కర్టెన్స్ అయితే ఉదయమే వాష్ చేశాను అనమాట, అవి కూడా ఆరిపోయి ఇంకా కట్టేయటమే. నెక్స్ట్ టీవీ సెల్ఫ్ అయితే ఇలా అయితే సర్దుకున్నానండి. ఇలానే డైలీ ఉంటే ఎంత బాగుంటుందో, కానీ అలా అస్సలు ఉంచరనమాట. ఏ వస్తువు ఏ చేతికి అందితే తీసుకొచ్చి ఆడ పెట్టేస్తారు. ఇంకా దాన్నేమో నేను సర్దుకుంటా ఉండాలి. మెయిన్ మా వారే, ఎందుకంటే పిల్లలకి అంతగా అందదు. కానీ మా ఈ మధ్య కుర్చీలు వేసుకుని వాళ్ళు కూడా ఎక్కిపోతున్నారనమాట. సో ఇదనమాట అండి. ఇంకా నేను స్పెషల్గా హోమ్ టూర్ ఏమీ చేయాల్సిన పనే ఉండదు, మా ఇల్లంతా ప్రతిరోజు వీడియోలో మీకు చూపిస్తూనే ఉన్నాను కదా.
సో ఎలా ఉందో చెప్పండి కామెంట్లో, బాగానే సర్దుకున్నానో లేదో. నెక్స్ట్ బయట మంచాలు అయితే ఇంక ఇంట్లో పెట్టలేదనమాట. ఇంకా వీటిని ఇలా బయటనే ఉంచేసాము. నైట్ వర్షం వచ్చేసింది. వర్షం వచ్చేసరికి 2 మంచాలు తీసుకొచ్చి పంచలో మా వారు పెట్టేశారనమాట. సో ఇదనమాట అండి. నెక్స్ట్ కర్టెన్స్ అయితే కట్టేశాను. ఏదైనా కర్టెన్స్ కట్టిన తర్వాతనే నాకు బాగా నచ్చిద్ది అనమాట. ఎందుకంటే మంది కిచెన్ తెలిసిందే కదా, కర్టెన్స్ ఉంటేనే అందంగా ఉంటుంది. బట్టలు అయితే మాత్రము ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉన్నాయన్నమాట, ఇంటి చుట్టూ కూడా. ఇంక ఇక్కడ మా వారేమో చెట్ల కాడికి వెళ్తున్నారు, అంటే కలుపు తీస్తున్నారనమాట. మనుషులు వచ్చారు. కాకపోతే నాకు ఈ పనులన్నీ ఉండడం వలన నేనైతే వెళ్ళలేదు. నెక్స్ట్ వచ్చి ఇంక ఇది ఆషాఢ మాసం కదండి, సో గోరింటాకు అయితే కన్ఫర్మ్. అది కాకుండా మేము ఎలాగో తిరుపతి వెళ్ళొచ్చాక పెట్టుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి, వెళ్ళేటప్పుడు పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇక్కడ గోరింటాకు అయితే కోస్తున్నాను. మన ఇంటి వెనకాల చెట్టు ఉంది కదా, మొదటి నుంచి నా వీడియోస్ ఫాలో అయిన వాళ్ళకైతే తెలుస్తుంది, ఇదివరకు కూడా చూపించాను. ఇప్పుడేమో ఆ గోరింటాకు అయితే చిన్న చెట్టే కదా, ఎంత అయ్యిద్దా అనుకున్నాను. కానీ ఇంతలో మా అన్నయ్య ఏమో వాళ్ళ మొన్న రీసెంట్గా పెళ్ళయింది కదండి, వీడియో పెట్టిన మా అన్నయ్యది. సో వాళ్ళ వైఫ్ కూడా అడిగిందనమాట, అంటే ఆషాఢంకి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అయితే ఉదయమో ఫోన్ మాట్లాడితే ఇలా ఇంటి వెనకాల గోరెంట చెట్టు ఉందంటే గోరింటాకు అయితే ఇంకా మా అన్నయ్యనైతే తీసుకురమ్మని అడిగిందంట. ఇంకా మా అన్నయ్య ఏమో గోరింటాకు కోసి ఇప్పుడు తీసుకువెళ్ళాలని చెప్పి నన్ను అయితే కొంచెం తొందరగా కోయమన్నాడు. లేదంటే నేను సాయంత్రం కోద్దాం అనుకున్నాను. ఒక్కరిమే గోరింటాకు కోసామంటే నాకు ఎదుగో చెప్తాను నమ్మరు, చేతికాడ నీటికాయలాగా వచ్చేసిందనమాట కోసి కోసి. అంటే సాయంత్రం అయితే ఇక్కడ మా వదిన వాళ్ళ పాప ఉండిద్దిలేండి, సో తను కొంచెం వస్తే హెల్ప్గా ఉండిద్దిలే, ఇద్దరం కోసుకోవచ్చు అనుకున్నాము. ఇంతలో మా అన్నయ్య వెళ్ళాలని చెప్పి కొంచెం తొందరగా అయితే కోసేసాను. సగం కోసి మా అన్నయ్యకి అయితే పంపించేసాను. అక్కడ వాళ్ళిద్దరేనంట పెట్టుకునేది. నెక్స్ట్ టైం ఇంకా మిగతా ఆకంతా కూడా నేనైతే కోసేసాను. ఇంకా చెట్టు అయితే మోడైపోయింది. మళ్ళీ నెక్స్ట్ కోసేది వినాయక చవితికే అనుకుంటాను. ఇంకా అప్పటికైతే వచ్చేసిద్ది, చాలా తొందరగా వచ్చేసిద్ది. ఇంకా నేను కొయ్యకపోయేసరికి కింద రాలిపోయిద్ది అనమాట. సో ఇదనమాట అండి. ఇంకా గోరింటాకు ఇంట్లో పెట్టేసి అప్పటికి నేను గోరింటాకు కోస్తున్నప్పుడు చినుకు చినుకు పడుతుందనమాట. ఎందుకులే వచ్చిన బాధ అని చెప్పి బట్టలన్నీ కూడా ఆరిపోయాయి. ఆ బట్టలన్నీ కూడా తీసుకెళ్ళి ఇంట్లో అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా రేణుకి ఇదే కదా లాస్ట్ హెయిర్, అంటే జుట్టు తీపించేస్తాం కదా, సో తను తీర జడేసి తనకి కొంచెం పువ్వులు పెడదాంలే అని చెప్పి రోజైతే సాయంత్రం చేసి పూలు అయితే కోయడానికి వచ్చాను. అప్పుడే ఉల్లిపాయలు వచ్చాయి అనమాట. ఇంకా నాన్నమ్మకేమో డబ్బులు ఇచ్చేసి సాత్వికను కూడా నాన్నమ్మ వెంబటే పంపించేశాను. ఇంకా వాళ్ళు అటు వెళ్ళారు, నేనేమో ఇటు పువ్వులు కోయడానికి అయితే వచ్చాను. పిల్లలతో ఏంటంటే చూసారు కదా ఎలా ఉన్నాయో, పాములు గట్రా ఉంటాయన్నమాట. సో అందుకని నేను వాళ్ళని ఎప్పుడు కూడా పెద్దగా పువ్వులు అంటే తీసుకురాను. ఇక్కడేమో ఈ మల్లెపూలు చూసారు కదా ఎంతకొకటి ఉన్నాయో, ఇవి పూల జడకైతే పర్ఫెక్ట్ అనమాట, భలే చక్కగా కనిపిస్తాయి. కాకపోతే నేను తీసుకునేటప్పుడు కొంచెం అన్సీజను, బట్ ఇప్పుడు మాత్రం కొంచెం చవకగానే ఉన్నాయి. ఇక్కడేమో ఇలా ఎతికెతికి కోస్తేనే ఇంకా నేను కొంచెం నాకు తెలియదు కాబట్టి కోయడం రాదు కాబట్టి ఇలా అదే కోసేటోళ్ళు అయితే మాత్రం ఇప్పటికి ఎన్ని పూలు కోసేవాళ్ళు. నేను ఇంకా బయట బయటే కోస్తున్నాను, లోపల కూడా వెళ్ళట్లేదండి. అంటే తోటకి చుట్టూ బయట బయట అలా కోస్తున్నాను అనమాట. ఇంకా లోపలికి వెళ్తే చాలా పూలు దొరుకుతాయి. అంటే ముందు బయట చూసుకొని అప్పటికి కొంచెం సరిపోకపోతే అప్పుడు లోపలికి వెళ్ళి కోద్దాంలే అని నేనైతే ఇక్కడ ఒక కవర్ తీసుకొచ్చేసాను నింపేద్దామన్నట్టు. ఇది ఎప్పుడు నిండిద్దో నాకు డౌటే, ఇంకా అలాంటి ఉంటుంది నా కోత అయితే.
ఇప్పుడు కనిపించేది అవతల ఇవతల అంతా కూడా మల్లె తోటే. ఇప్పుడు సీజన్ కదా, సో ఎక్కువ పూలు కానీ భలే నిండుగా ఉండిద్ది అనమాట. మళ్ళీ ఒక 10 రోజులు అలా పోతే మళ్ళీ పూత అంతా పోయి మళ్ళీ కొత్తగా వచ్చిద్ది. అప్పుడు మళ్ళీ కొంచెం డల్ అవుతుంది. అది నేను అదే అన్ సీజన్ అంటారు కదా, సో అలా వచ్చిద్ది అనమాట. దూరం నుంచి చూపిస్తే పూలు అంతగా ఏమనిపించట్లేదు కానీ దగ్గరగా అయితే మాత్రం మొగ్గలు భలే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసారు కదా, అటు ఇటు అంతా కూడా మల్లె తోటేనమాట. నెక్స్ట్ టైం ఇంకా అక్కడే జాజులు కూడా ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ ఒక్కో జాజు ఉందనమాట. నాకు మల్లెపూలు కంటే జాజులతో మాల కడితేనే చాలా బాగా ఇష్టము. అంటే కొంచెం తేలిగ్గా ఉంటాయి అనమాట. మల్లెపూలు కొంచెం బరువుగా ఉంటాయి. ఇక్కడ జాజులు కూడా కొంచెం అయితే కోసుకున్నాను. జాజులు అయితే చాలా తేలిక అనమాట నా వరకు అయితే కోయటము. చూసారు కదా, తెల్ల భలే కనిపిస్తాయి. కానీ మల్లెపూలు అలా కాదు, వెతికి వెతికి కొయ్యాలి. జాజులు ఆల్రెడీ ఉదయం కోసేసినవి ఆ దాంట్లో అనమాట. ఇవి నేను ఇప్పుడు ఏరేది కూడా అంటే ఉదయం ఆల్రెడీ కోసేశారు. అక్కడక్కడ ఒక్కటి ఉండిపోయింది కదా, అవైతే ఇప్పుడైతే నేనైతే కోసుకున్నాను. వీటితో కూడా ఒక చిన్న మాల అయితే కట్టుకోవచ్చులే, పిల్లల్లోని సాత్వికకైనా సరే కొంచెం వెయిట్ తక్కువగా ఉండిద్ది కదా, జాజులతో కట్టి మాల పెడదామని. ఇంతలో సాత్విక ఏమో చెట్ల కాడికి వచ్చేసింది. ఇంకా తను వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ ఉండడం అంటే చాలా కష్టమే. ఎందుకంటే మల్లెపూలు పెద్దవాటికి బదులు మొగ్గలు లాంటివి తుంచేసిద్ది అనమాట. అందుకని నేను ఇంకా కోయట్లేదులే పదని చెప్పి ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి ముందు మనకి 4 చెట్లు ఉన్నాయి కదా కనకాంబరాలు. సో అవేంటంటే అందులోకి కొన్ని జాజులు మల్లెపూలు కోసుకున్నానంటే పిల్లలిద్దరికీ కూడా వాళ్ళ హెయిర్కి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఎప్పటికప్పుడు అలానే కోసి పెడుతుంటాను. ఈరోజు నేను ఇలా కొయ్యాలని చెప్పి ముందు రోజే కొయ్యాల్సింది, కొయ్యలేదు. ఇంటి ముందు కనకాంబరాలు కూడా చూడటానికి ఇలా ఉన్నాయి కానీ చాలా అవుతాయి. ఇవి కోసేసిన తర్వాత తిరుపతి వెళ్ళి వచ్చాక వీటి కండి అయితే ఇరిచేయాలి. కండి విరిచేసిన తర్వాత కొంచెం ఎరువు పోసానంటే మళ్ళీ మంచిగా అయితే వస్తాయి అన్నమాట పువ్వులు. కనకాంబరాల కల్లా అలాగే చేయాలి. కండి విరిచేసామంటేనే మళ్ళీ మనకి బాగా మళ్ళీ కొత్త కండి పుట్టుకొచ్చి పువ్వులు వస్తాయి అన్నమాట. సో కలుపు తీసి కొంచెము ఏదైనా బలము ఎరువు వేస్తే ఇంకా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, మామూలుగా అయితే కనకాంబరం అంటే ఇలా ఉండాలి, ఎంత పెద్దగా ఉందో. తిరుపతి నుంచి వచ్చాక ఇదంతా కూడా ఒకసారి క్లీన్ చేసి అన్నిటికీ కూడా మళ్ళీ ఎరువు అయితే వేయాలి. అంటే బాగా పిచ్చి మొక్కలు అవి వచ్చేసాయి అనమాట. ఎంత కూడా క్లీన్ చేసుకోవాలండి. పువ్వులు కోయటానికి వెళ్ళేటప్పుడు నాన్నమ్మకి ఉల్లిపాయల బండి వచ్చిందని డబ్బులు ఇచ్చానని చెప్పాను కదండి. ఇంక ఇవైతే అవేనమాట. 100కి 6 కేజీలు అంట, అయితే 50 రూపాయలకి 3 కేజీలు అయితే తీసుకోమని చెప్పాను. ఎప్పుడు కూడా 50 రూపాయలే తీసుకుంటాము, ఎక్కువైనా సరే మళ్ళీ పాడైపోవడమే. మాకైతే ఇవి కరెక్ట్గా ఇలాగ సరిపోతుంది. ఇంకా నాన్నమ్మకి నాకు ఇద్దరికి సరిపోతాయి. నెక్స్ట్ వచ్చి గోరింటాకు అయితే ఇదేనండి. మొత్తం కూడా ఇదంతా అయ్యింది. ఇంత గోరింటాకు ఉండిద్ది, ఇందులో కొంచెం తగ్గిద్దేమో. మా అన్నయ్యకైతే పంపించేశాను కదా మిగతాదనమాట. ఇందులో ఇవి ఉన్నాయి చూసారు కదా, ఈ కొమ్మలు అన్నీ కూడా కొంచెం ఆకంతా మంచిగా తీసుకుని పొలాలన్నీ పడేయాలి.
నేను కోసేటప్పుడు తొందర తొందరగా కోసేసాను అనమాట. అందుకని నాకు చేతికి కూడా నీట్గా ఇలాగ వచ్చేసింది. ఫస్ట్ ఫస్ట్ గోరెంట చెట్టు నేను నాటింది ఇంటి ముందండి. అయితే కొంతమంది ఏమన్నారంటే ఇంటి ముందు గోరెంట చెట్టు ఉండకూడదు, అది అంటే గోరింటాకు పండిద్ది చూడండి, అలానే జీవితాలు కూడా పండిపోతాయి, సో అలాంటివి అయితే అన్నారనమాట. అందుకని చెట్టుని అయితే అక్కడ తీసేసాను. అది కూడా చాలా ఎత్తు ఎదిగింది అప్పుడు. ఇకపోతేనేమో ఇప్పుడున్న చెట్టు అనమాట. ఇంటి ముందు ఉండకూడదు అన్నారు కదా అని చెప్పి ఇంటి వెనకాల అయితే నాటాను. ముందు వేసిన చెట్టు కూడా భలే ఎదిగింది, ఇప్పుడు వేసిన చెట్టు కూడా అలానే వచ్చిందనమాట. అయితే ఈ చెట్టు ఏమో ఇప్పుడు మా దొండ పందిరి ఉంది కదా, అక్కడి నుంచి అయితే తీసుకొచ్చాము. ఇదివరకు అక్కడ గోరెంట చెట్టు ఉండేదనమాట, కాకపోతే నరికేసాము. కానీ ఆ విత్తనాలు పడేమో మరి తెలియదు, కానీ ఎక్కడికక్కడ గోరెంట చెట్టు మొక్కలు కనిపిస్తూ ఉండేవి. ఇంకా అక్కడ తీసుకొచ్చి ఒక మొక్క అయితే ఇంటి వెనకాల వేసాను, భలే వచ్చింది. నేనేంటంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, పద్దాక వాళ్ళని వీళ్ళని అడగాలంటే కొంచెం ఏదోలా ఉండిద్ది, పైగా అన్ని చోట్ల కూడా అందుబాటులో ఉండదు. అందుకని చెప్పి నేను ఇంటి వెనకాల అయితే గోరెంట చెట్టు నాటడానికి మెయిన్ రీజన్ అనమాట. ఎందుకంటే మనకి ఇంట్లో ఆడవాళ్ళు ఉండే వాళ్ళకి ఏంటంటే గోరెంట చెట్టు ఇలాంటివన్నీ కూడా ఉండాలి. ఆ ఉద్దేశంతో అప్పుడు నాటితే ఇప్పుడు ఇదేమో ఇలా ఉపయోగపడుతుంది. ముందు మిక్సీ పట్టాను కదండి, దాన్ని మళ్ళీ ఇందులో వేసేసి మొత్తం కూడా మరొకసారి అయితే మెత్తగా అయితే ఇలా మిక్సీ పట్టేసాను. భలే మెత్తగా వచ్చింది. ఇప్పుడండి మిక్సీలు, కానీ అది వరకు అయితే రుబ్బు రోల్లో వేసి రుబ్బుకోవడం, లేదంటే సన్న రోలు మీద నూరుకోవటము అలాంటివే. ఇప్పుడేమో ఈ మిక్సీలు వచ్చాక అసలు అవి ఎక్కడ అసలు కనిపించట్లేదు. మా ఇంట్లో అసలు ఒక చిన్న రోల్ కూడా లేదనమాట. చిన్న రోల్ ఉందంటే అది ఓన్లీ మసాలా వరకే అంకితము, ఇంకా దానిలో ఇంకేమీ కూడా వేయడానికి అవ్వదు. ఇంకా వేరే ఆప్షన్ లేదు, మిక్సీ ఒకటే. ఈ మంచి రోల్ ఒకటి పెద్దది తీసుకోవాలి, రుబ్బు రోల్ లాంటిది. ఇక్కడ సాత్వి ఉంది చూసారా, పక్కన గోరెంటాకు రుబ్బినప్పటి నుంచి కూడా ఎప్పుడు పెడతావు ఎప్పుడు పెడతావు అంటూ నా చుట్టే ఈగలా తిరిగింది. తీరా పెట్టేసరికి ఏమో అసలు లాస్ట్లో చూడండి ఎలా చేసిందో. ఇక్కడ మా పెద్దమ్మ కేవలం మిక్సీలో నుంచి అదంతా కూడా తీసేసరికి చెయ్యి ఎర్రగా పండిపోయింది. నేను ఇందులో ఏమీ వేయలేదు, ఏ నిమ్మకాయ కానీ ఏమీ పిండలేదు అసలు. నిమ్మకాయ పిండితే ఇంకా బాగా పండుతుంది అన్నారు, కానీ ఆల్రెడీ మా చెట్టు గోరెంటాకు చాలా బాగా పండిద్ది. అందుకని నేను ఇంకా అవి ఏమి కూడా వేయకుండా ఇలా ఓన్లీ ఆకు మాత్రమే మిక్సీ పట్టేస్తానండి. నాకు తెలిసినంత వరకు ఆషాఢ మాసంలో గోరెంటాకు ఎందుకు పెట్టుకుంటారంటే, ఈ ఆషాఢ మాసంలోనంట గోరెంటాకు అనేది పుట్టింట్లో ఉండిద్దంట, మామూలు టైంలోనేమో అత్తారింట్లో ఉండిద్దంటండి. అందుకని ఈ ఆషాఢ మాసంలో గోరెంటాకు పుట్టింట్లో ఉండిద్ది కదా, పెట్టుకుంటే బాగా పండిద్ది అని అయితే అంటారు. అలానే ఆషాఢ మాసం వచ్చేసరికి కొత్త కోడళ్ళు కూడా పుట్టింటికి వెళ్ళిపోతారు కదండి, గోరెంటాకు కూడా అంతేనంట. అందుకని ఈ ఆషాఢ మాసంలో గోరెంటాకు పెట్టుకుంటే చాలా బాగా పండిద్ది అంటారు. పెళ్లి కాని వాళ్ళకేమో బాగా పండిందంటే మంచి మొగుడు వస్తాడని అయితే చెప్తుంటారు కదా. ఇవన్నీ కూడా ఇలా వచ్చినాయి. సో ఇదన్నమాట నాకు తెలిసినంత వరకు, మరి కరెక్టా రాంగా తెలీదు. ఇక్కడ రేణు కూడా స్కూల్ నుంచి వచ్చేసింది. ఇంకా సాత్విక వరకే పెట్టాను, రేణుకైతే హోంవర్క్ ఉందంట, ఇంకా తర్వాత పెడతానైతే చెప్పాను. ఇంకా కాళ్ళకి పెట్టలేదు సాత్వికకి, చేతుల వరకే పెట్టానండి. ఇక్కడ నేను కోసిన పువ్వులు అనమాట. అప్పుడు మా చిన్నమ్మ వచ్చిందనమాట. ఇంకా నాకు ఇప్పుడు కట్టేంత టైం లేదులే చిన్నమ్మ, తీసుకువెళ్ళి పువ్వులు కట్టేసి అని అయితే చెప్పాను.
ఇంకా నేను ఇంటికి వెళ్ళి కొంచెం పని, ఇంటి పని ఏం చేయలేదులే, చేసి కట్టేసి ఉంచుతానులే అని అయితే చెప్పింది. ఇంకా పూలు అయితే తీసుకెళ్ళిపోయింది. ఇక్కడేమో మా సాత్వికకి ఈ ప్యాచెస్ పూడ్చుకోవడమే నాకు సగం సరిపోతుంది. ఎక్కడికక్కడ మొత్తం చెయ్యి అంతా దగ్గరగా పెట్టేయడం వల్ల మొత్తం కూడా ముడుచుకుపోతుంది అనమాట. ఇంకా అమ్మ ఎక్కడ చూడు ఎక్కడ చూడు అని అయితే చూపేస్తుంది. నెక్స్ట్ టైం ఇప్పుడు కాలుకు కూడా ఇదేంటంటే సాత్విక చిన్నపిల్ల కదా, నిద్రపోయేటప్పుడు పక్కంతా ఏడ పూసిద్దని భయానికి ఇప్పుడు పెట్టేస్తున్నా. రేణుకు కూడా పెట్టేసేదాన్ని, కాకపోతే ఏంటంటే ఇప్పుడు మేము బాపట్ల వెళ్ళాల్సి ఉందన్నమాట రేణుకి చెవిలి తీసుకోవటానికి. మరోవైపు ఏమో మా వారుగా తొందర తొందర పెడుతున్నారు, అందుకనే కొంచెం బుడ్డదాని వరకు పెట్టేసి వెళ్దాంలని అయితే చెప్పి ఆపాను. రేణుకేమో అటు నుంచి వచ్చి నాకు పెడదువులే అమ్మ వెళ్ళరండి అని అయితే అంది. బాపట్ల వెళ్ళాల్సి ఉందని చెప్పి పువ్వులు కూడా మా చిన్నమ్మకి అయితే కట్టమని ఇచ్చేసాను, లేదంటే నేనే కట్టుకునేదాన్ని. ఇంకా వచ్చేసరికి ఏ టైం అయితే తెలియదు కదా, మళ్ళీ వచ్చాక రేణుకు కూడా గోరింటాకు పెట్టుకోవడము, మళ్ళీ వాళ్ళకి భోజనాలు పెట్టడం, స్నానాలు ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పి పువ్వులు అయితే అటు ఇచ్చేసాను. ఒక కాలుకి పెట్టినంత వరకు బాగానే ఉంది. ఇంకా రెండో కాలుకి స్టార్ట్ చేసినా లేదు, ఇంకా నేను కడిగేస్తాను కడిగేస్తాను అని చెప్తూ పాపం తెగ ఏడుస్తుంది అనమాట. ఇంకా ఒళ్ళంతా కూడా పూసుకుంటుంది. అయినా సరే పోతే పోయిందిలే, కాసేపు ఓపిక పట్టమ్మా పెట్టినందుకైనా సరే, కాసేపు అయితే పండిపోయిద్ది అని అయితే చెప్తున్నా. ఇంకా ఆ మాటలు ఈ మాటలు ఆ ముచ్చట్లు చెప్తూ ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే దాన్ని కొంచెం కంట్రోల్ చేస్తున్నారు. ఎక్కడ వదిలితే లేచి వెళ్ళి కడిగేసుకునిద్దో అదొక భయం వేసి. అప్పుడే చూసారా ఏడుపు మొహం పెట్టేసింది కడగమని చెప్పి అదంతా కూడా. వీడియోకి కొంచెం చూపించమ్మా గోరింటాకు అంటే అసలు ఎలా చూపించాలో సరిగ్గా తెలియట్లేదు. మొత్తం పూసింది. రేపు ఇదంతా కడుక్కోవడమే నాకు మాత్రము. కిందన ఒక పేపర్ అయినా వేసాను కాదే అనిపించింది. రేణుకు మాత్రం అలానే చేశాను. సో ఇదనమాట. ఇంకా తీసేసినంత వరకు ఊపిరి తీసింది కాదనమాట. కడిగేసి దానికి కూడా స్నానం చేపించేసాను. బాగానే పండింది. వెంటనే కొబ్బరి నూనె కొంచెం రాసేసాను, ఏమైనా మళ్ళీ కొంచెం ఎర్రగా వచ్చిద్దిలని. ఇక్కడేమో మా వారు కూడా నా కోసం వెయిట్ చేస్తున్నారనమాట. ఎలాగో గోరింటాకు అవి పెట్టాను కదా, కొంచెం ఫ్రెష్ అయిపోతాను లావే వెళ్దామని అయితే చెప్తే తనైతే ఇంకా నేను వచ్చే వరకు ఫోన్ చూసుకుంటా అలాగే పిల్లలతో ఆడుకున్నారు. సో ఇంకా ఇప్పుడు మేమైతే బాపట్ల అయితే బయలుదేరాము. బుడ్డదాన్ని బుడ్డదేమో మా వెనకాల వస్తానంటుంది, మేమేమో వద్దు అంటేనే ఎంత తొందరగా అప్పటికప్పుడు ఏడ్చి సరే తీసుకెళ్తాం హాయ్ చెప్పు అనేసరికి హాయ్ చెప్పేస్తుంది. ఇంకా గోరింటాకు చూపి అని మా వారు చెప్తేనే <laughs> భలే ఉంది కదా. చిన్నప్పుడైతే వీళ్ళకి నేను గోరింటాకు పెట్టాలంటే కవరాలు చేతికి పెట్టి కవరాలు కట్టేసేదాన్ని. అంటే పనుకున్నప్పుడే పెట్టేదాన్ని, మళ్ళీ మెలుకుతూ ఉంటే అసలు అష్ట వంకరలు తిరిగేది. ఇక్కడ బాపట్ల అనమాట. బాపట్లలో గోల్డ్ షాప్కి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. రేణుకి చెవిలి తీసుకోవాలి కదా మరి. అంటే ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇప్పుడు పుట్టు వెంట్రుకలు అయితే రేణుకి ఆల్రెడీ సంవత్సరానికే తీసేసామండి. ఇప్పుడు చెవిలి కుట్టియడమేనమాట.
నువ్వే తెచ్చుకో, ఏం కాదులే తెచ్చుకో.
సో చెవిలి కుట్టిస్తే ఎలాగో వెంట్రుకలు కూడా తీస్తారు కదా, అదనమాట ఇప్పుడు. అందుకని అలా వెంట్రుకలు అయితే ఇప్పుడు తీస్తున్నాము. కానీ ఇవేమి పుట్టు వెంట్రుకలు కాదు, పుట్టు వెంట్రుకలు ఆల్రెడీ తీసేసాము.
జాగ్రత్తగా అవుతుంది చిన్నగా.
ఇక్కడేమో ఇయర్ రింగ్స్ అన్నీ కూడా మోడల్ ఒక్కొక్కటి అయితే తీసుకొచ్చి పెట్టారనమాట. ఇంకా అందులో ఏది కావాలో చూసుకోమని. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే మామూలుగా ఈ కాడల్లాగా ఉంటాయి కదా గుచ్చేవి చెవులకి, ఏదో చూసారు కదా ఇలాంటివి అనమాట. మేము ఇందులోనే ఏంటంటే చిన్నగా కొంచెం చూడటానికి చిన్నపిల్ల కదా, మరి పెద్ద పెద్దవైన కుట్లు సాగిపోతాయి అని చెప్పి ఎప్పుడైనా స్టార్టింగ్ ఇలాంటివే కదా పిల్లలకి తీసుకునేది. సో ఇవైతే నేను సెలెక్ట్ చేశాను. సేమ్ ఇందులోనే రెండు మోడల్స్ ఉన్నాయన్నమాట, కొంచెం అటు ఇటు కానీ ఒకటే. నెక్స్ట్ ఆ పక్కన కనిపిస్తున్నాయి చూసారా బుట్టలాగా రౌండ్గా వచ్చింది, అవి అయితే మా వారు సెలెక్ట్ చేశారు. కాకపోతే ఏంటంటే పిల్లలకి అలాంటివి సెట్ అవ్వంట, ఎందుకంటే పద్దాక వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు కదా. సో సొట్టలు పడిపోతాయి, అంత మంచిగా ఉండవండి అని అయితే అన్నారు. అందుకని నేనైతే ఇప్పుడు నా చేతిలో చూపించాను కదా అవైతే ఎంచాను. అవైతే అసలు ఎలా ఉన్నా సరే బాగానే ఉంటాయి. సో ఇవన్నమాట మేము తీసుకునే ఇయర్ రింగ్స్. నెక్స్ట్ ఏమో వీటితో పాటు పిల్లలకి వెండి చైను అలానే లాకెట్ కూడా తీసుకున్నాము రేణు కోసమే. ఇప్పుడు స్కూల్కి వెళ్తుంది కదా, ఇంకా నల్ల తోడికి ఏమి వేసి గుచ్చుతాంలే. అది వరకు అయితే నల్ల తోడికి ఆంజనేయ స్వామి వెండి బిళ్ళ అయితే కట్టి అలా మెడలో వేసేదాన్ని. కానీ ఇప్పుడు పెద్ద అవుతుంది కదా ఎందుకులే అని చెప్పి మా వారేమో రేణు వరకు అయితే ఒక వెండి చైన్ అయితే తీసుకున్నారు. సో ఇవన్నమాట అండి నేను తీసుకున్న ఇయర్ రింగ్స్ రేణు కోసం. తిరుపతిలోనే నేరుగా గుచ్చుతారా లేదంటే వీళ్ళేమన్నారంటే జస్ట్ అలాగ అక్కడ మోపి తీసుకొచ్చి ఇంటి దగ్గర కుట్టించుకోండి అన్నారు. మాకు కూడా అదే కరెక్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే దూరం కదా, మళ్ళీ అక్కడ ఏమైనా నొప్పి అని ఏడిస్తే మళ్ళీ అదొక కష్టము. ఇక్కడేమో ఫస్ట్ నేను ఇద్దరికి రెండు బిళ్ళలు తీసేసుకుందాంలే నల్ల తాడులో గుచ్చుతామని అయితే చూపించమన్నాను. వాళ్ళేమో ఇవేమో తాడులో గుచ్చేయంట. తర్వాత మళ్ళీ మా వారేమో వద్దులే చైన్స్ కూడా చూపించండి, ఒక చైన్ తీసుకుంటాము అని అన్నారు. ఆ తర్వాత అయితే చైన్ తీసుకున్నాము. ఇక్కడ చూసారా వెండి బిళ్ళలు, వీటి మీద అలా పొడుగ్గా ఉన్నాయి చూడండి, అవి కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. కాకపోతే ఏంటంటే ఇవి పిల్లలకి కదా, సో ఇవే బాగుంటాయి. రేణు కోసం మేము తీసుకున్న చైన్ అయితే ఇదండి, వెండి చైన్ ఇదైతే తీసుకున్నాము. ఇంకా దీనికి ఒక లాకెట్ తీసుకున్నాము. ఇంకా రెండు లాకెట్స్ ఫస్ట్ చూసాను కదా, అందులో రెండు ఇంకొద్దులే, ఆల్రెడీ ఇంటి దగ్గర ఒకటి ఉంది, కాకపోతే కొంచెం పాతదయిందని చెప్పి తీసుకుంటున్నా, ఇంకొద్దులే అని చెప్పి చైన్కి తగ్గట్టు లాకెట్ అయితే అలాగ ఒక సెట్ అయితే తీసుకొని ఇయర్ రింగ్స్ తీసుకుని ఇంటికైతే వచ్చేస్తామండి. ఇంటికి రాగానే ముందు బియ్యం అయితే కడిగేసి పొయ్యి మీద పెట్టేస్తానండి. ఇంకా వేడివేడిగా అన్నం వండేసి బయట నుంచి సాంబారు పకోడా అయితే వస్తా తీసుకొచ్చాము. అందరం కలిసి భోజనం చేసిన తర్వాత సాత్విక్ అయితే నిద్రపోయింది. ఇక్కడేమో రేణుకైతే గోరింటాకు పెట్టాను, పాపం నిద్ర వస్తుంది అంటుంది, కాసేపేనమ్మా అలా ఓర్చుకొని అయితే చెప్పి ఇంకా తనకి పెట్టేసిన తర్వాత తనకి బాగా ఆరిపోయాక మంచం వేసి నిద్రపుచ్చేసాను. కవరాలు కట్టేసాను అనమాట కాళ్ళకి చేతులకి. ఆ తర్వాత ఏమో నేను కూడా కాళ్ళకి అలానే చేయికి అయితే పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఒక్క చేయికే పెట్టుకున్నాను, రెండో చేతికి ఇంకా అవకాశం లేదు కదా.
సో ఇదన్నమాట అండి, ఈరోజు అయితే ఇలా గడిచింది. సో మొత్తానికైతే ఇల్లు మొత్తం నీట్గా సర్దేసుకున్నాను. పిల్లలకి గోరింటాకు ఆషాఢంలో పెట్టవలసిన గోరింటాకు పెట్టేశాను, వస్తువు కూడా తీసేసుకున్నాము. ఈరోజు అయితే మాత్రము చాలా పనులు అయితే అయిపోయాయండి. సో మొత్తానికి ఈరోజు అయితే ఇలా గడిచింది. కొంచెం నా వాయిస్ కొంచెం డిసప్పాయింట్ చేసి ఉండొచ్చు. సో ఈ ఒక్క వీడియోకి అయితే సారీ అండి. బాగా అసలు ముక్కుతో మాట్లాడుతున్నట్టే ఉంది నాకైతే మాత్రము. మళ్ళీ తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత మంచి మంచి వ్లాగ్స్తో అయితే మీ ముందుకైతే వస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్లో తెలియచేయండి. అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.